ప్రజల కోసం సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం అతి కష్టం మీద కానీ చంద్రబాబు లక్ష ఇరవై ఆరు వేల కోట్లు ఇస్తాను అంటున్నాడు ఇది అయ్యేదా మరోసారి ప్రజలను మోసం చేసేందుకే చెబుతున్నాడు సీఎం జగన్ ఎప్పుడు జరగని కష్టపడితే ఎప్పుడు జరగని విధంగా చేస్తే మీ బిడ్డ సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలుగుతా ఉన్నాడు ఎప్పుడు జరగని విధంగా అది కూడా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు డీబీటీగా నా అక్క చెల్లెమ్మల చేతుల్లో పెడుతూ నాన్ డీబీటీగా కనీసం ఆ లక్ష ఏడు వేల కోట్లు వేసుకున్నా కూడా ఆ మూడు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల కింద లెక్కేసుకుంటే దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు చాలా కష్టపడితే మీ బిడ్డ ఖర్చు చేయగలుగుతా ఉన్నాడు కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటాడు ఈ ఆరే కాదు ఈ ఆరుకు శాంపుల్ మాత్రమే అని చెప్పి ఏమిటో తెలుసా మీ బిడ్డ చేస్తా ఉన్న ఈ మంచి కార్యక్రమాలలో కొన్ని కార్యక్రమాలు మీ బిడ్డ చేసే కొన్ని కార్యక్రమాలు ఏ కూడా టచ్ చేయడానికి కూడా ధైర్యం సరిపోదు అలాంటి కార్యక్రమాలు మన అవ్వ తాతలకు వికలాంగులకు వితంతువులకు ఇచ్చే సామాజిక పెన్షన్లు మూడు వేల రూపాయలు ఇచ్చే సామాజిక పెన్షన్లు కానివ్వండి వ్యవసాయానికి ఉచిత విద్యుత్ తొమ్మిది గంటల పాటు పగటు పూటే ఇచ్చే కార్యక్రమం కానివ్వండి ప్రతి పేదవాడికి సబ్సిడీ మీద బియ్యం ఇచ్చే కార్యక్రమం కానివ్వండి ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆసర ఒకటి సున్నా ఎనిమిది ఒకటి సున్నా నాలుగు కార్యక్రమాలు కానివ్వండి గోడ కానివ్వండి పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చే విద్యా దీవెన కానివ్వండి వసతి దీవెన కానివ్వండి సంపూర్ణ పోషణం కింద గర్భిణీలకు బాలింతలకు ఆరేళ్లలోపు పిల్లలకు పౌష్టికాహారం ఇచ్చే కార్యక్రమం కానివ్వండి ఇలా ఈ ఎనిమిది పథకాలే దాదాపుగా యాభై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అవుతుంది ఎవరైనా రద్దు చేయాలన్నా ఎవరైనా రద్దు చేయాలన్నా చెయ్యి కూడా వెయ్యలేని పథకాలు ఇవి మరి ఈ యాభై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈ పథకాలకు తోడు చంద్రబాబు చెప్పిన ఆరు పథకాలు చంద్రబాబు చెప్పిన ఆరు స్కీములు అవి కూడా కలిపితే ఆరు స్కీములకు అయ్యే ఖర్చు డెబ్బై మూడు వేల కోట్లు ఇలా టచ్ చేయలేని స్కీములు మరో యాభై రెండు వేల కోట్లు మొత్తంగా లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల లక్ష ఇరవై ఆరు వేల నూట నలభై కోట్ల రూపాయలు లెక్కలు తేల్తా ఉన్నాయి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మన వైపు భూమి బిడ్డ సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా చాలా కష్టపడితే చాలా కష్టపడితే వ్యవస్థలో విపరీతమైన మార్పులు తీసుకొస్తే ఎక్కడా కూడా లంచం అనేది లేకుండా చేస్తే ఇంతగా పారదర్శకత చేస్తే కష్టపడితే డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇచ్చే పరిస్థితి మీ బిడ్డ చేస్తా ఉంటే గతంలో ఏమీ ఏ స్కీము పెట్టిని ఈ వ్యక్తి ఏ మంచి చేయని ఈ వ్యక్తి గత చరిత్ర అంతా కూడా మోసాలకే పరిమితమైన ఈ వ్యక్తి ఈ రోజు మీ బిడ్డ డెబ్బై వేల కోట్లు ఇస్తా ఉన్నాడు సంవత్సరానికంటే లేదు కాదు లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు నేను ఇస్తాను అని అంటా ఉన్నాడు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఇది అయ్యేదా మళ్ళీ మోసం చేయడం కాదా అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా రాజకీయాలలో ఎప్పుడైనా కూడా ఒక్కటి గుర్తుంచుకోండి ఎందుకనంటే మీరంతా కూడా రేపొద్దున బావి లీడర్లు కావుతారు ఈరోజు మీరు చేస్తూ ఉన్నవి సేవా కార్యక్రమాలు పొద్దున మిమ్మల్ని అందరినీ బావి లీడర్లుగా నిలబడతాయి కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి లీడర్ అనేవాడు ఎలా ఉండాలి అనంటే లీడర్ నోట్లో నుంచి ఒక మాట వస్తే ఆ మాట కష్టమైన నష్టమైన ఆ మనిషి ఆ మాట మీద నిలబడతాడు అన్న నమ్మకం ప్రతి పేదవాడిలో ఉండాలి ఆ విశ్వసనీయత ఆ విశ్వసనీయత ఏ రోజైతే ఆ లీడర్ ఇవ్వగలుగుతాడో అప్పుడు ఆ లీడర్ను నమ్ముకున్న ప్రతి కార్యకర్త ప్రతి అభిమాని ఆ అభిమాని వాలంటీర్ అయినా కూడా కాల ఎగిరేసి అడుగో మా లీడర్ ఆయనే మా స్ఫూర్తి అని చెప్పే పరిస్థితి వస్తుంది